ఓం అరుంధత్యై నమః.
సమర్పయామి. నమః భవే నమో భవే నమః సింగరాయ మహేశ్వరాయ. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భేనాయ భవే భవస్వనాయ పుష్పినిః ప్రసూతానో వనస్పతిః మధునాభ్యోదాభ్యः ఫలోదకస్నానం సమర్పయామి. నమః శంభవే కమయో భవే నమః శంకరాయ యజమాన ఆయుష్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం మహారాజ్యమాయుర్మయం.
అందుకే కశ్యపునికి దేవతలు రాక్షసులు ఇద్దరు పుట్టారు. తండ్రి ఒక్కడే, కానీ చేసేవాళ్ళు వాళ్ళు ఎక్కడ దాక్కున్నా కూడా తరిమి తరిమి కొట్టేవాళ్ళు. ఇలా ఉంటే దేవతలందరూ ఎక్కడ ఏ మంచి కార్యము చెయ్యాలి అని అనుకున్నా కూడా రాక్షసులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఉంది, రాక్షస బలము పెరిగిపోతూ ఉంది. మనమందరము పరమేశ్వరుని దగ్గరికి పోదాము అని బ్రహ్మదేవునితో సహా మహావిష్ణువుతో సహా దేవతలందరూ కైలాస పర్వతానికి వెళ్ళారు. రాక్షస బలము పెరిగిపోతూ ఉంది కాబట్టి మాకందరికీ చాలా కష్టం వచ్చేసింది. ఈ కష్టాన్ని అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి వైపు చూశాడట. కంటే ప్రమాదమైంది అంటారు. ఎలా అంటే విషము ఎవరు తాగితే వాళ్ళే పోతారు, కానీ గర్భం అసలు ఆ అమ్మాయిని చూస్తే ఈ ప్రపంచంలో అంతకంటే అందం ఉండదేమో అనిపిస్తుంది. అలా ఆ అమ్మాయి గూఢచారి ఇవంతా రాజుకు తెలియజెప్తారు. అయినా ఫలానా చోట నీకు వ్యతిరేకంగా ఉన్నాడు.
సవాహనాయే సాయుధాయే శక్తికాయే దేవి మహాహుతిం హోష్యామి నమః స్వాహా.
ఆపండి భజంత్రులు. అణిమాధిభిరావృతాం మయూఖైరహ విద్యా విభావయే భవానీం. ఓం ఋషిర్వాచ స్వాహా.
ఓం చండే జనే ముండే చ విపాదిరే బహులేషు సైన్యేషు క్షైతే సర్వేషు స్వాహా.
ఓం సోమరాధేన జయదాశం కోటివీర్యాణి పంచాశదశురాణాం కులాని వైశతం కులాన్ ధౌమ్రాణాం నిర్గచ్చంతు వాజ్ఞజా స్వాహా.
ఓం కాళకాదుర్హృదామోర్యా కాళయార్ధరాసురాः యుద్ధాయ దత్తాన్యాగ్నేయదుర్దామ స్వాహా.
ఓం నిత్యాజ్ఞాభ్యాసురాణాం తథేంద్రస్య శక్త్యః శరీరేభ్యः వినిశ్రమ తత్రోపై షణ్ణికాం యజో స్వాహా.
ఓం యస్య దేవస్య ధ్రువమిధాభూషణవాహనం సర్వదేహ కక్షీరసురాన్యుతమయ స్వాహా.
ఓం యశ దేవస్యేంద్రోపమిథా భూషణవాహనం తద్వా.
బ్రహ్మణశక్తి బ్రహ్మాణి సముదీయతే స్వాహా.
ఓం మహేశ్వరీ వృషారూఢా త్రిశూలవరధారిణి ప్రాప్త చంద్రరేఖా విభూషణ స్వాహ.
ఓం కౌమారి ప్రీత్యః చండికాం స్వాహ.
ఓం మనోదేవి జనదాతో విక్రాంత అధిభీషణ చండికా శక్తి రుగ్ర శివాశాత నినాదిని స్వాహ
శాకాహారుడీశ్వర ప్రాణిదాసం గచ్చ హృదయయుక్తరోగ్యేన దేవ్యాభిమం స్వయం శివజ్యోతిర్లోకం సిద్ధం ఖ్యాతిమాగతా స్వాహ.
స్వాహ స్వాహ.
దస్యాగ్రస్తధాకార్యశూలపాదాన్వర్ధన ఖడ్గాగభేదాద్వారేం కుర్వదేవ జలత్తరా స్వాహ.
ఓం కమండలాక్షేపథవీర్య సహ బ్రహ్మాణి ప్రమాణే మహాసుఖే స్వాహ.
ఓం ఖడ్గాగణ కుమారి వారాహి విరాజన మహాకవిజ మహాధరం స్వాహ.
ఓం సజాగర్యాదిత్య స్రవ ఏవ అనంతృతకాయ మాతృ
సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాయే ఓం శ్రీదేవ్యే మహాహతిం హోష్యామి నమః స్వాహా. ఓం జయ దుర్గే శివ దుర్గే హర దుర్గే.
మాతా మహారాజ్ఞి.
ఓం
మైత్రీకరణముత్తమం స్వాహా.
ఓం దుర్వృత్తానాం శేషాణాం కలహానికరం.